చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఈజీగా మనకి కాల్షియం, ఐరన్ ఇవన్నీ డెఫిషియన్సీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, విటమిన్స్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఈజీగా తగ్గి మన బాడీని ఫిట్గా ఉంచడానికి ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. పక్కా రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ట్రై చేసి చెప్తున్నాను. ఒక కప్పు మినప్పప్పుకి వచ్చేసి రెండు గ్లాసుల రాగులు, ఒక కప్పు వచ్చేసి కొర్రలు అయితే వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. మీకు రాగులు ఎక్కువ కన్సిస్టెన్సీ కావాలనుకుంటే రాగులు ఎక్కువగా ఇంకా తీసుకోవచ్చు. బట్ నేను రాగులు అయితే రెండు రెండు గ్లాసులు మాత్రమే తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇవంతా మనకి నైన్ అవర్స్ నానితేనే కానీ మనకి తొందరగా బాయిల్ అవ్వదు అండ్ డైజెషన్ అవ్వదు, మనకు కావాల్సిన విటమిన్స్ అనేవి కూడా రావన్నమాట. దీనికి ఏంటంటే ఇవంతా నానిన తర్వాత నైన్ అవర్స్ ఈ అటుకుల్ని కూడా కొంచెంగా జొన్న అటుకులు కానీ లేకపోతే మనకి మెత్తటి అటుకులు కానీ ఉంటాయి కదా, అవన్నీ ఈ వాటర్లో నానబెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఈ విధంగా గ్రైండర్లో వేసుకోండి పిండి. ఎప్పుడైనా కానీ ఒక మిస్టేక్ అనేది చేయకండి. మిక్సీలో వేస్తే పిండి అనేది మనకి అస్సలు రాదనమాట. అంటే మనం ఎంత వేసిన దానికి అంతే ఉంటుంది, పిండి అనేది కూడా ఎక్కువగా పొంగదు. ఇప్పుడు గ్రైండర్లో వేసిన దానికి మనకి టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్దీ బా హెల్దీ అన్నమాట. మనకు ఇందులో వచ్చేసి రుబ్బు రోల్ టైప్లో ఉంటుంది కాబట్టి పిండి కూడా చాలా ఎక్కువగా ఒదుగుతుంది మనకి, అంటే పొంగడం కూడా చాలా బాగా పొంగుతుంది. కాకపోతే ఎక్కువ మనం పెద్ద బౌల్స్లలో పిండి వేసి ఉంచితే పొంగినా కానీ ఏమవదనమాట. చిన్న బౌల్స్లలో వేస్తే మనకి పిండి అనేది పొంగిపోతుంది కాబట్టి దానికి కూడా చిన్న చిన్న టిప్స్ అనేవి ఉన్నాయి. మన ఛానల్ని కంపల్సరీ ఫాలో అవ్వండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, నేనైతే గ్రైండర్లోనే పిండి అయితే ఎప్పుడు పట్టుకుంటాను, చాలా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. మిక్సీకి అండ్ గ్రైండర్కి డిఫరెంట్ అనేది చాలా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్ అనేది వస్తుంది. ఈ విధంగా నేనైతే గిన్నెతోటి అయితే తీసుకుంటాను. చాలామందికి ఏంటంటే వెట్ గ్రైండర్లో పిండి అనేది ఏ విధంగా తీయాలనే డౌట్ అనేది ఉంటుంది. ఇలా చిన్నగా తీసుకొని మనం ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇది మనకి కొర్రలు, రాగులు ఇవన్నీ ఉన్నాయి కదా, కొంచెం పొట్టు పొట్టుగానే ఉంటుందండి. మరీ అంత మెత్తగా కావాలనుకుంటే ఇంకా ఎక్కువగా ఉంచుకోవచ్చు. చూస్తున్నారు కదా, అంటే ఇక్కడ కనిపించిన విధంగానే ఉంటుంది, ఇంకా పొట్టు పొట్టు అనేది ఏమీ ఉండదు. కాకపోతే కొంతమందికి అలా కనిపిస్తుంది. ఈ పిండిని అయితే చూస్తున్నారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం పిండిని అయితే రుబ్బేసుకోవాలి. రుబ్బేసుకొని నైట్ అంతా మనం పెట్టేసుకొని మార్నింగ్ తీసి చూడాలన్నమాట. అప్పుడు మనకు పిండి అనేది బాగా నాని చాలా టేస్ట్ అనేది వస్తుంది. అప్పటికప్పుడు వేసుకునే ఇన్స్టంట్ ఇడ్లీల కన్నా మనకి ఇలా హెల్దీ డైట్ తోటి హెల్దీ మెయింటెనెన్స్ అనేది కూడా బాగుంటుంది. పిల్లలకు కూడా మనకి కావాల్సిన విటమిన్స్ అనేవి హెల్దీ అనేది బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ ఇడ్లీ అయితే నేనైతే చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మార్నింగ్ కల్లా ఇలా అయింది. నేనైతే ఈ పిండిని ఎక్కువగా పొంగి కింద పోతుందని చెప్పేసి కింద ఒక ప్లేట్లో వాటర్ పెట్టేసి ఈ పిండి గిన్నెని అందులో పెడతాను. అప్పుడు పిండి అనేది పొంగిపోదన్నమాట అంతలా. అందుకని చెప్పి ఇలా పెడతాను. మీకు కావాలనుకుంటే మీరు కూడా ఒకసారి ఈ టిప్ అనేది ట్రై చేయండి. అస్సలు పిండి పొంగి కింద పోదు. చూసారు కదా, ఇలా అయింది కదా. దీంట్లో కొంచెం మనం సాల్ట్ యాడ్ చేసుకొని ఇడ్లీలు వేసుకోవడమే. ఇలా టేస్టీగా మనము హెల్తీగా బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయి. చాలామంది తెలుసు తెలిసే ఉంటుంది, ఈ కాలంలో మనం బయట హెల్తీ ఫుడ్ కాకుండా అన్హెల్దీ ఫుడ్ తినేసి ఫ్యాటీ ఫుడ్స్ ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి కదా. సో అలా కాకుండా ఇలా హెల్తీ ఫుడ్ అనేది డైట్స్ అనేవి కూడా మెయింటైన్ చేస్తే పిల్లలు కూడా స్ట్రాంగ్ అవుతారు అండ్ మన లైఫ్ కూడా చేంజ్ అయిపోతుందన్నమాట. ఇది మనకు కొద్దిసేపు మూత పెట్టేసుకొని పక్కకు పెట్టుకోండి. ఉప్పు వేసిన తర్వాత నేనైతే ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇడ్లీ కల ఇడ్లీది గిన్నె తీసుకొని బాండి తీసుకొని మీకు కావాలనుకుంటే మీరు ఇంకా నెయ్యి కానీ ఏదైనా అప్లై చేసుకొని పెట్టుకోవచ్చు. టేస్టీగా ఉంటాయి అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బయట మనం తీసుకొస్తే forty rupees fifty rupees each plate పడుతుంది. అలాంటప్పుడు మనం చూడండి ఇంత బౌల్ నిండా పిండి అనేది మనం ఎంతమంది తింటే సరిపోతుంది ఆలోచించండి. అంటే మనం ఒక టూ త్రీ డేస్ కూడా వీటితోటి దోశలు కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి దోశలకి, ఇడ్లీకి, ప్రతి ఒక్క దానికి యూజ్ అవుతుందన్నమాట. మనం కుంట పొంగనాలు కూడా చేసుకోవచ్చు, టేస్టీగా వస్తాయి. అండ్ ఇంత పిండి వేస్తుంది మె ఎలాగో అవుతాయి అనుకోవద్దు, చాలా బాగా స్మూత్గా పఫీగా చాలా బాగుంటాయి. అండ్ తినే కొద్దీ టేస్ట్ అయితే ఇంకా పెరిగిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. దీంట్లోకి పల్లీ చట్నీ అయితే నేను చేశాను. అండ్ ఇలా చేసి మనము పిల్లలకి పెడితే ఇంట్లో ఫుడ్కి అలవాటు పడతారండి బయటి ఫుడ్స్ కన్నా. మనము ఇంట్లో ప్రిపేర్ చేయలేక ఓపిక అనేది లేకుండా పక్కన పెట్టేసి బయట ఫుడ్స్ అనేవి ఆర్డర్ పెడితే పిల్లలు పెద్దయ్యాక కూడా వాటికి అలవాటు పడతారు. అలా కాకుండా ఇలా చేస్తే అండ్ సూపర్గా టేస్టీగా మనకి మంచిగా తింటారు, వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. మనకు కావాల్సింది పిల్లలు హెల్తీగా ఉండడం తప్ప ఇంకా ఏమీ కాదు కదా. సో ఈ విధంగా అయితే నేనైతే ఇడ్లీని అయితే పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. ఇప్పుడైతే నేను వేడివేడిగా ఇడ్లీ అయితే తీస్తున్నాను.
తీసి సర్వ్ చేసుకుంటే, వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో ఇడ్లీ అయితే. మనము ఎలా అన్నా కానీ ఎంత పఫీగా ఉంటుంది చూస్తున్నారు కదా. నేనైతే పిల్లలు తినరు వాళ్ళు అని చెప్పేసి కొంచెం దుంపానమాట. ఎందుకంటే మా పిల్లలు అలా కట్ చేసి ఉంటే తినరు, అందుకని చెప్పేసి నేనైతే చూసి కొంచెం మాత్రమే కట్ చేసి చూపించాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసి చూడండి. మన నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి బెస్ట్ రెసిపీ అనేది వస్తుంది. వెయిట్ గెయిన్ కానీ వెయిట్ లాస్ కానీ ప్రతి ఒక్క రెసిపీస్ ఉంటాయి. Do follow and subscribe, please support అయితే చేయండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.